దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. మనల్ని ప్రేమించినడు. ఆయన ఎంత ప్రేమించినడు అని అంటే, సృష్టి అంతా కూడా ఆయన మాటతో సృష్టించినాడు. కానీ మనను మాత్రం దేవుడు తన రూపము మనకిచ్చి, తన రూపం, తన స్వరూపమును మనం సృష్టించుకున్నాడు అనంట. అదొక ప్రత్యేకత. భూమి మీద మనిషి ఎందుకు ప్రత్యేకం అని అంటే, మనం ఆయన రూపములో మనం సృష్టింపబడినాము కాబట్టి. We are so unique in this world. ఎంత ప్రేమించినాడు దేవుడు మనని అని అంటే, తప్పిపోయిన మనని తిరిగి రక్షించుకోవడానికి ఆయన స్వయంగా భూమి మీదకి యేసు ప్రభు కుమారునిగా, యేసు ప్రభుగా భూమి మీదకి రావడము, సిలువలో తన రక్తము చిందించి మన పాపముల నిమిత్తమై తన తన ప్రాణాన్ని అర్పించి మనకు అనుగ్రహించిన రక్షణ. మీరు ఆలోచన చేయండి, మనిషిని ఎంత ప్రేమిస్తున్నాడు, మనిషికి ఎంత విలువ ఇస్తున్నాడు. ఏదో జంతు రక్తముతో సరిపోతుంది కదా, లేదు, స్వయంగా తనే ఈ శాపగ్రస్తమైన భూమి మీద అడుగుపెట్టి తన పవిత్రమైన రక్తాన్ని మన కొరకు కార్చి, ఆ రక్తములో మనకు ఆ పాప క్షమాపణ దయచేసి, శుద్ధులుగా చేసి, శాంక్టిఫై చేసి, మనని తన బిడలుగా మార్చుకొని నిత్య జీవము మనకు అనుగ్రహించినట్టు మీరు ఆలోచన చేయండి. ఇంత గొప్ప కార్యము, ఈ రక్షణ కార్యము మన కొరకు దేవుడు కలిగించిన, స్వయంగా తన భూమి మీదకి వచ్చి అని అంటే ఎంత ప్రేమిస్తున్నాడు మనని, ఆయన దృష్టిలో మనం ఎంత విలువైన వారం అనేది మనం ఆలోచిస్తూ ఉండాలి.